హాయ్ అండి, బాగున్నారా? ఎలా ఉన్నారు? Prasuna Gattoju Kitchen స్వాగతం అండి. ఈరోజు నేను టిఫిన్ కోసము గారెలు చేద్దాం అనుకుంటున్నాను. పొట్టు పెసరపప్పు ఒక గ్లాస్ తీసుకున్నా, తర్వాత శనగపప్పు ఒక గ్లాస్ తీసుకున్నానండి. ఈ రెండు కలిపేసి మంచి కడిగాను. కడిగేసి ఒక 3 అవర్స్ నానబెట్టా. ఇప్పుడు వీటిని నానేయండి మంచిగా, 3 అవర్స్ కంటే ఎక్కువ అవసరం ఏం లేదు. ఇప్పుడు 2-3 సార్లు మంచి కడిగేసాను స్టార్టింగ్లోనే. ఇప్పుడు దీన్ని మనము ఈ ఫిల్టర్లోకి, స్ట్రైనర్లోకి మనం వడేసుకుందాము. వడేసుకొని ఒక 10 నిమిషాలు అలా పెట్టామనుకోండి, వాటర్ అంతా పోతుంది. అప్పుడు మళ్ళీ మనం మిక్సీ పట్టుకోవచ్చు. చూడండి, మిక్సీ పట్టుకున్నాను నేను. కొంచెము ఇలా పక్క పెట్టుకున్నాను. ఇదంతా కొంచెం మెత్తగా పట్టుకున్నాను అనమాట. ఇలా కొంచెం వదిలేసి మనము దీంట్లో కలిపేసుకుంటే గారెలు మంచి కరకరలాడతాయండి, చాలా బాగుంటాయి. మొత్తం మెత్తగా పట్టుకున్నాం అనుకోండి అంతగా కరకరలాడవు. అందుకే కొంచెం అంతా రవ్వ రవ్వ కూడా పట్టాను. ఇది కొంచెం పక్కకు పెట్టేసుకుని ఇది ఇలా కలిపేసుకోవాలి. ఇప్పుడు దీంట్లోకి మనము, ఇది మసాలా గారెలండి, భలేగా ఉంటాయి. దీంట్లోకి గరం మసాలా అండి, కొంచెం పావు టీ స్పూన్ వేసాను. కొంచెమే ఉంది కదా పిండి, దీనికి సరిపడా కారం వేస్తున్నాను. నేను 2-3 పచ్చిమిరపకాయలు కూడా వేస్తున్నా, అది దృష్టిలో పెట్టుకొని మనం కారం వేసుకుందాము. తర్వాత దీంట్లోకి జీలకర్ర మెంతుల పొడి అండి. దాంట్లో జీలకర్ర, మెంతులు, ధనియాల పొడి అండి ఇప్పుడు వేసింది. అది కొంచెం వేసాను. కారం కూడా మీరు చూసుకొని వేసుకోండి. ఇందులోనే మెంతి కూర ఉన్న కొత్తిమీర ఉంది, రెండు కలిపేసి కట్ చేసి పెట్టాను. తర్వాత కొంచెం కరివేపాకు, తర్వాత దీంట్లో పుదీనా అండి. ఇది పుదీనా కొంచెం ఎక్కువ వేసుకోండి, బాగుంటుంది. తర్వాత 2 పచ్చిమిరపకాయలు సన్నగా తరిగాను. ఇది ఉల్లికాడలండి, ఉల్లి పొరక అంటారు కదా, కొంచెం ఉల్లి పొరక. తర్వాత దీంట్లోకి ఉల్లిపాయలు ఒక సగమే వేసాను, కొంచెం ఉంది కదా పిండి, అందుకని సగమే ఉల్లిపాయలు వేసుకున్నాను. చిన్న గడ్డ వేసాను అంతే. ఇప్పుడు వీటిని అన్నిటిని కలిపేసుకుందామండి మనం. అసలైన ఐటమ్ వేయలేదు, ఏంటో చెప్పండి, ఉప్పు. ఉప్పు వేయలేదు, దీనికి సరిపడా ఉప్పు వేస్తున్నాను. వేసేసి కలిపేసుకోండి మంచిగా. కలిపేసుకొని టేస్ట్ చూసుకోండి, ఉప్పు కారం సరిపోయిందా లేదా. పిల్లలు, చిన్నపిల్లలు ఉంటే పచ్చిమిరపకాయలు వేసుకోకండి, అది మధ్య మధ్యలో వస్తే కారం అవుతుంది అని అంటారు కదా. కారం పొడి వేసుకోండి, లేదు అంటే తినగలుగుతారంటే పచ్చిమిరపకాయలు కూడా 2 వేసుకొని చేసుకోండి. పచ్చిమిరపకాయలు వేసుకున్నా కొంచెం కారం వేసుకుంటే బాగుంటుందండి ఇది. ఇదంతా కలిపేసుకున్నాక ఉప్పు కారం చూసుకుందాము.
బాగుందండి, అసలు ఏమీ లేదు, అంత బాగున్నది. ఇప్పుడు మనం గారెలు చేసుకుందాము. నేను స్టవ్ మీద నూనె పెట్టాను, చూపిస్తాను ఎలా వేస్తాను. స్టవ్ మీద నూనె పెట్టానండి, కడాయి పెట్టి నూనె పోసుకున్నాను. నూనె కూడా వేడెక్కింది. నూనె ఫస్ట్ బాగా వేడెక్కాలండి, తర్వాత ఇవి మనం వేసుకుంటే నూనె పట్టదనమాట. నేను ఇందులో ఏమీ కూడా ఏమంటారు దాన్ని, సోడా అవి ఏమి వేయట్లేదు. ఇలా చేసుకోండి, మీకు ఏ సైజు కావాలంటే ఆ సైజులో అంతా ఒకలాగా మందం, ఒకే మందం వచ్చేటట్టుగా చూసుకోండి. చాలా బాగుంటాయండి. ఇదిగో ఇలా చేయాలి. నూనె బాగా వేడెక్కింది. నేను కొంచెం స్టవ్ మీడియంగా పెట్టుకున్నాను. దీంట్లో పట్టినన్ని వేసుకోండి. పట్టినన్ని వేసుకొని కొంచెం మీడియంగా పెట్టుకొని మంచిగా రెడ్ కలర్గా అయిపోయేదాకా మంచిగా వేయించుకోవాలి. గోల్డెన్ బ్రౌన్ అంటారు కదా, అలా కలర్ మంచి కలర్ వచ్చేదాకా వేయించుకుంటే నెమ్మదిగా లోపలికంట కూడా బాగా వేగుతాయి, పైన క్రిస్పీగా, తర్వాత లోపల మంచిగా కూడా వేగుతాయి అన్నమాట. మళ్ళీ డబుల్ డబుల్ వేయాల్సిన పని లేదండి. బయట తీస్తారు కదా, బట్ 2 సార్లు వేస్తారు. అట్లా వేయాల్సిన అవసరం ఏం లేకుండా కొంచెం మీడియంగా స్టవ్ పెట్టుకుంటే మనం ఒక 2-3 నిమిషాలు ఎక్కువ కాల్చొచ్చు, మంచి క్రిస్పీగా అవుతాయి. మనం బయట చేసే వాళ్ళకి మనకి చాలా తేడా ఉంటుంది. వాళ్ళు చాలా పెద్ద కడాయి పెట్టేసి ఎక్కువ నూనె పోసి వాళ్ళు 2-2 సార్లు వేయించుతారు. కానీ మనకు అలాంటి ఛాన్స్ లేదు కాబట్టి ఒకేసారి మంచిగా వేయించుకుంటే సరిపోతుంది. సరిపోయినాయండి. అవి వేగిన తర్వాత మళ్ళీ ఇంకొక వాయి పడుతుంది, వేసుకుందాం. అప్పుడు వీటిని ఒక్కసారి కొంచెం అవి గట్టి పడ్డాక 2 నిమిషాల తర్వాత కదిలించండి. లేదా ఇప్పుడే పెడితే అది మొత్తము పచ్చిగా ఉన్నాయి కదా, ఊడిపోతాయి. చూసారా పొంగుతున్నాయి. నేను ఏం సోడా కూడా వేయలేదు. ఇందులో ఆకులు అవన్నీ వేసుకున్నాం కదా, కొత్తిమీర ఉల్లికాడలు అవన్నీ వేసాం కదా, వాటి వల్ల టేస్ట్గా ఉంటాయి. ప్లస్ అవి గుల్లగా కూడా వస్తాయి అన్నమాట. కొంచెం తిరిగేసుకోండి, మంచి కలర్ వచ్చే వరకు వేయించుకోవాలి. చూడండి మంచి కలర్ వచ్చాయి. ఇప్పుడు నేను వీటిని తీసేసుకుంటున్నాను. చూడండి ఇలా రావాలి. ఈ కలర్ వచ్చే వరకు మంచిగా నూనెలో వేయించుకోవాలండి. చాలా క్రిస్పీగా ఉంటాయి. ఇవన్నీ నేను తీసేస్తాను. ఇంకో ట్రిప్ అవుతాయండి, వేసేస్తాను ఇవి కూడా.
చూడండి, ఈ ట్రిప్ కూడా అయిపోయినాయి, మంచి కలర్ వచ్చాయి. నేను ఇప్పుడు వీటిని తీసేస్తా. చూసారండి మసాలా గారెలు ఎంత బాగున్నాయో, ఈజీగా చేసుకోవచ్చు. మీరు కూడా చేసుకొని తిని ఎలా ఉన్నాయో కామెంట్ చెయ్యండి. చాలా ఈజీగా చేసుకోవచ్చండి. ఒక 3 అవర్స్ నానబెట్టుకుంటే పిల్లలకి మంచిగా స్నాక్స్ లాగా ఎప్పుడంటే అప్పుడు చేసుకోవచ్చు. మనకు కొంచెము ఓపిక ఉంటే సరిపోతుంది అంతే, దీని పెద్ద ఓపిక కూడా అవసరం లేదు. కానీ మంచిగా ఎంజాయ్ చేస్తామండి. కరకర ఉంటాయి, టేస్ట్గా ఉంటాయి, చాలా బాగుంటాయి. ఓకే, మరి రెసిపీ నచ్చిందా? నచ్చితే లైక్ కొట్టండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మరి ఇంకో వంటలో కలిసేంత వరకు బాయ్. సర్వే జనా సుఖినో భవంతు.